అమ్మమ్మ వస్తుందంట, పిలిచిపోదమ్మా. దా అమ్మమ్మ.
నేను వస్తా, నేను వస్తా. లేదు.
అందరికీ welcome to my channel Mercy honey. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూసిన వాళ్ళందరూ ఒకసారి లైక్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మీరు లైక్ చేస్తే, లైక్స్ ఎక్కువగా వస్తే మాకు ఇంకా వీడియోస్ తీయాలనే ఇంట్రెస్ట్ ఎక్కువగా పెరుగుతుందన్నమాట. వీలైతే సబ్స్క్రిప్షన్ బటన్ కూడా ఒకసారి ప్రెస్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే లాస్ట్ వీడియో చెప్పినట్టు ఫ్రిడ్జ్ కొనడానికి అయితే మరుసటి రోజు బయలుదేరిపోయామండి, ఫ్యామిలీ మొత్తము. ఇంకా పిల్లల్ని ఎక్కడ వదులుతాం, పిల్లల్ని కూడా తీసుకురావాల్సిందే కదా, కాబట్టి పిల్లలతో అయితే వచ్చేసామన్నమాట. మా పిల్లలు అయితే షాప్ అంతా మాదే అన్నట్టు తిరుగుతున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇవాళ కూడా సేమ్ కన్ఫ్యూజన్ అండి, డబల్ డోర్ కొనాలా సింగిల్ డోర్ కొనాలా అని. అన్న అయితే ఆ షాప్ అతను అయితే సజెస్ట్ చేశాడు డబల్ డోరే తీసుకోమని, ఎందుకంటే లుక్ బాగుంటుంది, ప్లస్ ఇంట్లో పెట్టినప్పుడు ఒక లుక్ వస్తుంది గ్రాండ్గా అని చెప్పి. అది కాకుండా ప్లస్ మాటి మాటికి డోర్ తీసినప్పుడు ఫ్రిడ్జ్ మొత్తం ఉండే కూలింగ్ బయటకు వచ్చేస్తుంది కాబట్టి మళ్ళీ ఆ కూలింగ్ రీజనరేట్ అవ్వాలంటే ఎక్కువ పవర్ తీసుకుంటుంది కాబట్టి కరెంట్ ఛార్జ్ కూడా ఎక్కువగా వస్తుందని చెప్పారు. ఆలోచిస్తే అది కూడా నిజమే అనిపించిందండి. మనం తీసుకునేది పవర్ సేవింగ్ కూడా ఆలోచించే తీసుకోవాలి కదా అనిపించింది. కానీ నిన్న లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మా మమ్మీ నాకు ఒక పని మట్టుకు అప్పచెప్పింది. బాటిల్ పార్టీషన్ ఉండాలి. బాటిల్స్ మామూలుగా మనం ఫ్రిడ్జ్ డోర్లో పెట్టినప్పుడు ఒక బాటిల్ తీసేసిన వెంటనే మిగతా బాటిల్స్ అన్నీ పడిపోతాయి కదండి ఒకదాని మీద ఒకటి, అలా పడిపోకుండా ఉండాలి నాకు అని చెప్పింది అనమాట. ఆ ఫ్యూచర్ అయితే ఓన్లీ ఈ ఫ్రిడ్జ్లోనే శాంసంగ్ 230 లీటర్స్ దాంట్లోనే ఉందన్నమాట, ఇంకా వేరే దాంట్లో దేంట్లో లేదనమాట. సరే అని చెప్పి ఇంక ఇదే అయితే తీసుకోవాలనుకున్నాం, కానీ ఆలోచిస్తున్నాము షాప్ అతను చెప్పిన దానికి మాకు సరిపోతుందా లేదా అన్నట్టు ఆలోచించామన్నమాట. ఇంకా లాస్ట్కి మా మమ్మీ అయితే నాకైతే ఆ పార్టీషన్ కంపల్సరీ ఉండాలి అని చెప్పిందనమాట. కాబట్టి ఇంకా మేము ఇదే తీసుకున్నాము. ఫ్రిడ్జ్ అయితే సెలెక్ట్ అయిపోయిందండి, సింగిల్ డోర్ ఫ్రిడ్జే తీసుకున్నాము. ప్లస్ అది బాటిల్ పార్టీషన్ ఉండే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే డబుల్ డోర్ ఫ్రిడ్జ్లో అయితే బాటిల్ పార్టీషన్ లేదండి. మళ్ళీ సేమ్ యథా రాజా తథా ప్రజ అన్నట్టు బాటిల్స్ అన్నీ పడిపోయేటట్టే ఉందనమాట. కానీ మా మమ్మీ మెయిన్ పర్పస్ అయితే చెప్పింది కదా, బాటిల్స్ జ్యూస్ బాటిల్స్ పెట్టుకోవడానికి కావాలని చెప్పి, ఇంకా అందుకు అదే తీసుకున్నాం అనమాట. ఈ షాప్ ఏదో ప్రమోషన్ కాదండి, కానీ ఈ షాప్లో అన్నీ దొరుకుతున్నాయి అనమాట. సెల్ ఫోన్స్ నుంచి cell phones, TV remotes, TVs, తవ్వాస్ మొత్తం దొరుకుతున్నాయి. నేనైతే ఒక స్క్వేర్ షేప్ తవ్వా అయితే చెప్పానమాట. తర్వాత ఎయిర్ ఫ్రైయర్ కూడా చెప్పాను. ఏం మిర్చి ఇక్కడ దొరకవా అంటారేమో, దొరుకుతాయండి, కానీ మనకు తెలిసిన షాప్ కదా, ఏముంది ట్రైన్లోనే కదా తీసుకొచ్చేసుకోవచ్చులే అన్న ధీమాతోటి అయితే చెప్పానమాట. ఎందుకంటే స్క్వేర్ షేప్ తవ్వ అయితే రవ్వ దోశకు చాలా ఈజీగా ఉంటుందండి. మన మామూలు చిన్న తవ్వాలు ప్రతిసారి చిన్న చిన్నవి పోసుకుంటూ ఉంటే బాగుంటుంది కదా, పెద్దది రవ్వ దోశ అయితే బాగుంటుందని నాకు ఎప్పటి నుంచి ఆశ అనమాట, అలా పెద్ద తవ్వ తీసుకోవాలని చెప్పి. ఇంకా ఇక్కడ తవ్వాలు దొరుకుతాయి కానీ చాలా చిన్నవండి, ఇక్కడ ఇంట్లో ఎవరు దోశలు వేసుకోరు అంతగా, కాబట్టి ఇంకా అక్కడ నుంచి తెచ్చుకోవాలని అయితే డిసైడ్ అయ్యాను. ఈసారికి నెక్స్ట్ టైంకి తెప్పిస్తా అని చెప్పారు. ఇంకా బిల్లు చేయడానికైతే మా మమ్మీ మా నాన్న అయితే ఇద్దరు కూర్చున్నారు. ఇంకా ఆ అన్న కూడా నెట్లో ఎంత రేటు ఉందనేది చూసి వారికి కంపారిజన్ చేసి చెప్తున్నారనమాట. ఇంకా బిల్స్ అన్నీ మా నాన్న సర్చ్ చేసుకుంటున్నారు, చెక్ చేసుకుంటున్నారు ఒకసారి.
కదా, ఎవరైనా తీసుకున్నప్పుడు మ్యాక్సిమం అందరూ ఏం చేస్తారంటే ఇక్కడ కంట్రోల్ ఉంటుంది చూడండి, ఇక్కడ ఒకటి కంట్రోల్ ఉంటుంది. అంటే ఏమి, మనము వానల కాలంలో ఎట్లా పెట్టుకోవాలా, ఎండల కాలంలో ఎట్లా పెట్టుకోవాలా, చలికాలంలో ఎట్లా పెట్టుకోవాలా అని ఒక కంట్రోల్ ఉంటుంది.
ఓకే.
మ్యాక్సిమం అందరు మిస్టేక్ ఏం చేస్తారంటే ఫ్రిడ్జ్ కొన్న తర్వాత ఇది హైలో పెట్టేస్తారు, కంట్రోల్ అన్నమాట. ఈ కంట్రోల్ ఏం చేస్తారంటే హైలో పెట్టుకుంటారు. హైలో పెట్టుకున్నప్పుడు ఏం చేస్తారంటే మినిమం మనం ఫ్రిడ్జ్ వాడితే 250 రూపీస్ కరెంట్ బిల్ వస్తుంది.
ఓకే.
150 నుంచి 250 వరకు వస్తుంది కరెంట్ బిల్.
ఓపెన్ చేస్తే. ఓకే.
ఈ హైలో పెట్టుకుంటే ఏమవుతుందంటే 150 అయిపోయి 800 రూపీస్ వరకు మన కరెంట్ బిల్ వస్తుంది అనమాట.
ఓకే.
అందుకనే ప్రతి ఒక్కరు ఎవరు ఫ్రిడ్జ్ తీసుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే మనం ఇది మెయింటైన్ చేయాలి. ఈ కంట్రోల్ అనేది మెయింటైన్ చేయాలి. ఇప్పుడు మనం ఈ కాలం తీసుకున్నాం, చలికాలంలో తీసుకున్నాం అనుకోండి లోలో పెట్టుకోవాలి. మామూలు వానల కాలం తీసుకున్నాం అనుకోండి కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసి పెట్టుకోవాలి.
ఓకే. అడ్జస్ట్ చేసి.
ఎండల కాలంలో తీసుకుంటే మిడిల్లో పెట్టుకోవాలి. అట్లా కాకుండా ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ఫ్రిడ్జ్ తీసుకున్న వెంటనే హైలో పెట్టుకుంటారు అనమాట.
ఓకే. హైలో పెట్టేస్తారు.
హైలో పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే కరెంటు బిల్లు మీరు 5 స్టార్ కొన్నా, 3 స్టార్ కొన్నా, 1 స్టార్ కొన్నా, ఏ స్టార్ తీసుకున్నా మనకు మినిమం వచ్చేసి 850 కరెంటు బిల్ పెరుగుతుంది.
ఓకే.
అందుకని ఫస్ట్ మ్యాక్సిమం మినిమం కస్టమర్ ఏ కస్టమర్ ఎవరైనా కానీ ఫ్రిడ్జ్ కొంటేనే ఫస్ట్ మ్యాండేట్గా మెయింటైన్ చేయాల్సింది ఏమంటే ఈ కంట్రోల్ అనేది మెయింటైన్ చేయాలి. అది మెయింటైన్ చేస్తే మినిమం మీకు మంత్లీ వచ్చేసి 500 నుంచి 800 వరకు సేవ్ అవుతుంది.
వెదర్ ప్రకారం అడ్జస్ట్ చేసుకోవాలి.
ఈ కంట్రోల్ మెయింటైన్ చేయాలి అనమాట.
ఓకే. ఓకే అండి.
అది మీరే
ప్లస్ స్టెప్లైజర్ ప్లస్ 20 years వారంటీతో అయితే 25 ప్లస్ పడిందండి. ఎగ్జాక్ట్గా నాకైతే రేటు గుర్తులేదనమాట. ఇంకా ఫ్రిడ్జ్ అలా ప్యాక్ చేయంగానే మా జోవితమ్మ వెళ్ళి హగ్ చేసుకొని మా ఫ్రిడ్జ్ అంటుందన్నమాట. ఇంకా మా మూన్ గార్డ్ గోల్ చేస్తున్నాడని వాడిని తీసుకొని నేనైతే బయటకు వచ్చేసాను అనమాట. ఇంటికి రాగానే వాళ్ళ పప్పకు ఫోన్ చేసి, పప్ప అమ్మమ్మ వాళ్ళు కొత్త టీవీ, ఫ్రిడ్జ్, ఫ్యాన్ అన్నీ కొన్నారు, మనం ఎప్పుడు కొంటున్నామని అడిగిందనమాట. మనం కూడా త్వరలోనే కొందామమ్మా అని చెప్పాడు వాళ్ళ పప్ప. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అందరికీ.